అమెరికా అప్పగించిన ఇరవై ఆరు బే పదకొండు ముంబై ఉగ్రవాద దాడి నిందితుడు తహవూర్ రాణా రాకకు ముందు ఢిల్లీలోని పలు ప్రాంతాల్లో భద్రతను కట్టుదిట్టం చేశారు పాకిస్తాన్ సంతతికి చెందిన కెనడా జాతీయుడు రాణాను పాలం విమానాశ్రయం నుండి బుల్లెట్ ప్రూఫ్ వాహనంలో జాతీయ దర్యాప్తు సంస్థ ఎన్ఐఏ ప్రధాన కార్యాలయానికి తరలిస్తారని సమాచారం ఢిల్లీ పోలీస్ స్పెషల్ సెల్ ను అప్రమత్తంగా ఉంచారు స్పెషల్ వెపన్స్ అండ్ టాక్టిక్స్ కమాండోలను ఇప్పటికే విమానాశ్రయంలో మోహరించారు రానా బుల్లెట్ ప్రూఫ్ కారుతో పాటు కాన్వాయ్లో సాయుధ వాహనాలు ఉంటాయని వర్గాలు తెలిపాయి బుల్లెట్ ప్రూఫ్ వాహనంతో పాటు మార్క్స్మ్యాన్ వాహనాన్ని కూడా సిద్ధంగా ఉంచారు మార్క్స్మ్యాన్ వాహనం అత్యంత సురక్షితమైన మరియు సాయుధ కారు ఇది ఎలాంటి దాడినైనా తట్టుకోగలదు దీనిని సాధారణంగా భద్రతా సంస్థలు తీవ్రవాదులు మరియు గ్యాంగ్స్టర్లతో సహా అధిక ప్రమాదకర వ్యక్తులను కోర్టులు లేదా ఏజెన్సీ కార్యాలయాలకు రవాణా చేయడానికి ఉపయోగిస్తాయి అరెస్టు అయిన దాదాపు పదహారు సంవత్సరాల తర్వాత అమెరికా నుండి రప్పించబడుతున్న రాణాను అతను రాగానే ఎన్ఐఏ అధికారికంగా అరెస్టు చేస్తుంది ఆ తర్వాత అతన్ని వర్చువల్గా కోర్టు ముందు హాజరుపరిచి ఆపై జ్యుడీషియల్ కస్టడీలోకి తీసుకుంటారు పాకిస్తాన్ మాజీ సైనిక సిబ్బందిని తీహార్ జైలులోని హై సెక్యూరిటీ వార్డులో ఉంచుతారు ఎన్ఐఏ కస్టడీలో ఇరవై ఆరు బే పదకొండు దాడుల వెనుక పాకిస్తాన్ రాష్ట్ర నాయకుల పాత్రను నిర్ధారించడానికి రాణాను ప్రశ్నించే అవకాశం ఉంది మరోవైపు తహవూర్ రాణాపై ఎన్ఐఏ నమోదు చేసిన కేసును వాదించడానికి స్పెషల్ పబ్లిక్ ప్రాసిక్యూటర్గా నరేందర్మాన్ను కేంద్ర ప్రభుత్వం నియమించింది ఎన్ఐఏ స్పెషల్ కోర్టులు అపిలేట్ కోర్టుల్లో ఆయన వాదనలు వినిపించనున్నారు మేరకు కేంద్ర హోంశాఖ నోటిఫై చేసింది ఈ నోటిఫికేషన్ విడుదలైన తేదీ నుంచి మూడు సంవత్సరాల పాటు లేదా కేసు విచారణ పూర్తయ్యే వరకు స్పెషల్ పబ్లిక్ ప్రాసిక్యూటర్గా నరేందర్మాన్ మాన్